ప్రజా సమస్యల పరిష్కార వేదిక. ఈ వేదికపై ఉన్న అధికారులకు తమ సమస్యలు చెప్పుకుంటే పరిష్కారం అవుతాయన్న భరోసాతో అర్జీదారులు ప్రతివారం కలెక్టర్ కార్యాలయానికి దారులు తీస్తారు. అయితే ఇందుకు భిన్నంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు ఏకంగా మంత్రులే నేరుగా ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించేందుకు సిద్ధమయ్యారు. అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ప్రజలకు ఇక గతంలో ఉండే గ్యాప్ ఉండదని అందరూ ఆశించారు. కానీ అనూహ్యంగా గజపతినగరం నియోజకవర్గ అభ్యర్థిగా తెరపైకి వచ్చి అంతే అనూహ్యంగా విజయాన్ని సొంతం చేసుకుని ఊహకందని విధంగా మంత్రి పదవిని చేపట్టిన కొండపల్లి శ్రీనివాస్ వ్యవహార శైలి కూడా అంతుపట్టడం లేదని గుసగుసలాడుకుంటున్నారు తెలుగు తమ్ముళ్ళు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరిస్తున్న తరుణంలో అక్కడ ఓ ప్రజాప్రతినిధి హడావుడి అందరినీ ఆశ్చర్యపరిచింది. మాజీ జడ్పీటీసీ మక్కువ శ్రీధర్ అంతా తానే వ్యవహరించడం చర్చనీయాంశమైంది. వినతులు మంత్రి నుంచి అందుకున్న దగ్గర నుంచి వాటి స్టాంపులు వేయడం, వాటిని సంబంధిత అధికారులకు అందించడం వంటి వాటిని అక్కడ ఉన్న కలెక్టర్ కూడా చోద్యం చూస్తూ ఉండిపోయారు అనడంలో అతిశయోక్తి కాదు. మంత్రికి మక్కువ శ్రీధర్ అంటే ఎందుకంత మక్కువ ఎక్కువ అని అధికారులతో పాటు సొంత పార్టీ నేతలు కూడా గుసగుసలాడుకోవడం కోసమేరుపు.